అయితే మీరు వెంకటరావు గారు ఈ దీనికి మిరియం ఎక్కించారు కదా, ఈ మిరియం ఎక్కించి ఎంతకాలం అయిందండి చెట్లకి?
అవును. మిరియం ఎక్కించి కూడా పదిహేను ఏళ్ళు సంవత్సరాలు అవుతుందండి.
ఈ దిగుబడి వస్తుందండి ఇప్పుడు? దిగుబడి ఉందండి.
వస్తుంది.
మిరియం ఎలా వస్తుందండి ఎకరానికి?
ఇది మేము పొరపాటు చేసింది ఏంటంటే కొద్దిగా కోడి పెంట వేసాం, మొక్కలు కొన్ని చచ్చినాయి వేడికి,
కోళ్ళ పెంట వేయటం వల్ల వేడి ఎక్కువై కొంచెం కొన్ని మొక్కలు అయితే మీకు చచ్చిపోయినాయండి.
వేడికి చచ్చిపోయినాయి.
ఈ చక్కెరకేళికి ఏమైనా వేస్తారండి కోడి పెంట?
మిరియం మట్టుకి యాతం అసలు వేయట్లేదండి ఇప్పుడు. ఆ దెబ్బకి
మీకు ఓన్లీ ఒక్క ఇదే కానండి, ఇంకా పామాయిల్ తోట ఏమైనా ఉందండి?
పామాయిల్ లేదు.
కోకో ఉందండి?
కోకో ఇదివరకు ఫస్ట్ ఉండేదని తీసేశారు, తీసేసి ఒక్కేశారు.
ఓకే, ఓన్లీ కంప్లీట్గా ఇతర పంటలన్నీ తీసేసి ఓన్లీ ఒక్కనే ప్రధాన పంటగా వ్యవసాయం చేస్తున్నారండి ఇక్కడ, అంతే కదండి?
అవును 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 అవునండి.
మీకు అది దీని మీద ఆదాయం అది బాగానే ఉందంటారా? చెప్పండి.
ఒక విషయం ఏంటంటేనండి, జనరల్గా కోకో కానీ ఈ ఒక్క కానీ మన కొబ్బరి తోటల్లోనూ పామాయిల్ తోటల్లోనూ వేయాలంటారు, కానీ ఏమీ లేవు, ఓన్లీ
బాగుందండి.
ఒక్క
ఒక్క. అలాగే పార్థసారథి గారు ఇందాక చెప్పినట్టు కోకో కూడా అసలు విడిగానే ఖాళీ ప్లేస్లోనే ఓన్లీ కోకో వేస్తే నెంబర్ వన్ దిగుబడి వద్దని చెప్పారు.
కోకో కూడా ఎన్నండి, ఎన్ని ఎన్ని వందల మొక్క వేసారన్నారు ఒక ఆయన.
ఓహో, ఎనిమిది వందల మొక్కలు వేసారంటండి
అది ఐదు లక్షలు కొన్నారండి. ఎంతకో కొన్నారంట, ఐదు లక్షలు కొన్నారంట ఎకరం.
అవునండి. అవును.
ఎకరం.